Welcome to our channel Ullabandula Ramamurthy world teacher. సంగీతం చ సాహిత్యం సరస్వత్యా స్తనద్వయం ఏకమాపాతి మధురం అన్యత్ ఆలోచనామృతం. ఇటు సంగీతం అటు సాహిత్యం రెండూ కూడా సరస్వతీదేవితోటి స్తనద్వయంతో పోల్చారు మహాకవులు. ఎందుకంటే చిన్నప్పుడు తల్లిపాలు తాగినందువల్లే మనం ఈరోజు పెద్దవాళ్ళమై లక్షలు లక్షలు కోట్లు కోట్లు సంపాదిస్తున్నాం. అంటే ఆ తల్లి రుణాన్ని ఎప్పటికీ కూడా తీర్చుకోలేవు. తండ్రి రుణం తీర్చుకోవచ్చు, అన్న రుణం తీర్చుకోవచ్చు, తమ్ముడి రుణం తీర్చుకోవచ్చు, కానీ తల్లి రుణాన్ని మాత్రం జన్మ జన్మలెత్తినా తీర్చుకోలేవు. లోపల ఉండే ఉండే పేగు పేగు చుట్టుకొని నీకు జన్మనిచ్చినటువంటి తల్లి. అందుకే మాతృదేవో భవ అన్నారన్నమాట. మహాకవులు ఎంతోమంది ఉన్నారు. మనం చూసినటువంటి వాళ్ళు, చూడనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడున్నటువంటి వాళ్ళలో సూర్యచంద్రుల లాంటి వాళ్ళు గరికపాటి నరసింహారావు గారు, చాగంటి కోటేశ్వరరావు గారు, మల్లాప్రగడ శ్రీమన్నారాయణ గారు, ఇటువంటి మహాకవులు ఎంతోమంది ఉన్నారు ఇప్పుడున్నటువంటి సమాజంలో. ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి ప్రవచనకారులలో చాగంటి కోటేశ్వరరావు గారు, గరికపాటి నరసింహారావు గారు ప్రముఖులు అనటంలో ఎటువంటి సందేహం లేదు. పాపం ఎంతో ఇబ్బంది పడ్డారు. ఇంకా చాగంటి కోటేశ్వరరావు అన్న గవర్నమెంట్ ఎంప్లాయీ, ఈయన గరికపాటి నరసింహారావు గారు ప్రైవేట్ ఎంప్లాయీ. పాపం ప్రైవేట్ జూనియర్ కాలేజీ పెట్టుకొని ఎంతో ఇబ్బందులు పడి ఉన్న ఆస్తుపాస్తులన్నీ పోగొట్టుకొని చిట్ట చివరి అది కూడా తీసేసి చిట్ట చివరికి ఒక్క మాటలో చెప్పాలంటే పాపం ఆయనకు ఆత్మహత్య ఆలోచన అనేది వచ్చింది. అటువంటి పరిస్థితులలో ఎవరో ఒక మునీశ్వరుడు ఒక చిన్న భగవద్గీత పుస్తకం ఇచ్చాడు. చూడండి ఎంత విచిత్రమైంది ఆయన చరిత్ర. పాపం ఆ భగవద్గీతను చదివిన తర్వాత ఆయనలో నూతనమైనటువంటి జ్ఞానం అనేటువంటిది ఏర్పడింది. తర్వాత సరస్వతి ఉపాసకులు ఆయన గరికపాటి నరసింహారావు అంటే సామాన్యులు గారు. గరికపాటికి సాటి గరికపాటే అనటంలో ఎటువంటి సందేహము లేదు. ఎటువంటి క్లిష్ట సమస్య ఇచ్చినా కానీ అష్టావధానం, శతావధానం, మహాసహస్రావధానాలలో సరస్వతి దేవుని రెండు నిమిషాలు ప్రార్థించి ఆమె చెప్తుంటే ఈయన చెప్తూ ఉంటాడు. ఆయన ఎప్పుడో చెప్పాడు, నా గొప్పతనం ఏమీ లేదు ఇక్కడ, I am innocent, నేను అజ్ఞాని, మహాతల్లి సరస్వతి మాత చెప్తూ ఉంది, నేను చెప్తూ ఉన్నాను అని. మరి అటువంటి గరికపాటిని గురించి కొంతమంది అవాకులు చవాకులు వాగుతూ ఉన్నారన్నమాట. ఈ మధ్య చాలా బాధ వేసింది నిజానికి. నిజానికి ఆ గరికపాటి వారు నాకేం బంధువేం కాదు, చాగంటి వారు బంధువు కాదు. వాళ్ళని గురించి పేపర్లలో, టీవీలలో, యూట్యూబ్లో చూసి వాళ్ళని నేను అజ్ఞాత గురువులుగా స్వీకరించాను నేను.
మరి అటువంటి గురువు గారిని గురించి అవాకులు చవాకులు వాడటం మంచిదేనా? మీకు అది ఎటువంటిది మంచిది కాదు. వాళ్ళ పర్సనల్ విషయాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరికి లేవు చెప్పండి. నెహ్రూ, ఇందిరాగాంధీ వాళ్ళ కుటుంబాల గురించి మాట్లాడండి చూద్దాం, వాళ్ళ జోలి పోవు. రాజకీయ నాయకుల జోలి పోరు, వాళ్ళ జోలి పోవు. ఎందుకని? వాళ్ళు తంతారు అవసరమైతే, తీసుకొచ్చి జైల్లో పడేసి కుక్కను కొట్టినట్టు కొడతారు నిన్ను. అందుకని వాళ్ళ జోలి పోవు అన్నమాట. ఇటువంటి వాళ్ళ జోలి ఆ పాపం వచ్చేది. ఆయన రెండో పెళ్లి చేసుకున్నాడు, మూడో పెళ్లి, నీకు ఎందుకయ్యా ఆయన పెళ్లి చేసుకుంటే? చంద్రుడిలో చంద్రుడు కాంతినిస్తున్నాడు, చంద్రకాంతి వల్ల ఎంతోమంది బాగుపడుతున్నారు, చల్లని వెన్నెలని స్వీకరిస్తున్నారు అంటే కొంతమంది ఏమంటారో తెలుసా, చంద్రుల మచ్చ ఉంది కదా అంటాడు. ఆ మచ్చతో నీకేం పని చెప్పు? ఆయన వల్ల నువ్వు ఉపయోగం పొందుతున్నావుగా, సూర్యచంద్రుల వల్ల నీకేం నష్టమేం లేదుగా, మరి ఎందుకని వాళ్ళల్లో నువ్వు ఆ దోషాలు చూస్తున్నావు? వానికి రెండో పెళ్ళి అయితే నీకెందుకు, మూడో పెళ్ళి అయితే నీకెందుకు, ఏదైతే నీకెందుకు? కాబట్టి అటువంటి మహాకవుల జోలి ఎవరైనా వచ్చినట్లయితే మిమ్మల్ని సరస్వతి మాత ఘోరంగా కఠినంగా శిక్షిస్తుంది. మహాకవులు అంటే ఎవరో ఉన్నావు, సరస్వతీ పుత్రుడు వాళ్ళు, దాంట్లో ఎటువంటి సందేహం అనేది లేనే లేదన్నమాట. అసలు గరికపాటి నరసింహారావు గారు, చాగంటి కోటేశ్వరరావు గారు అనేటువంటి పేర్లు నువ్వు స్పష్టంగా ఉచ్చరించి చూద్దాం. ఎవరిని చెప్తున్నానంటే వాళ్ళని విమర్శించే వాళ్ళకి చెప్తున్నాను అనమాట. వాళ్ళ పేర్లు ఉచ్చరించే అర్హతే నీకు లేదు. వాళ్ళ పాద ధూళికి కూడా నువ్వు పనికిరావు, వాళ్ళని విమర్శించేటువంటి మీరు. కాబట్టి అటువంటి వాళ్ళ జోలి పోవాకండి. ఎంతో దుర్మార్గులు, అన్యాయాలు, అక్రమాలు, లంచాలు మింగేటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ జోలి పో, వాళ్ళ జోలి మాత్రం పోవు, వీళ్ళ జోలి నువ్వు పోయేది. వాళ్ళకి ఏమైనటువంటి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు, వాళ్ళు వాళ్ళు తెలుసుకుంటారు. ఆయనకి మొదటి భార్య ఈ విధంగా చెప్పింది, రెండో భార్య అవన్నీ నీకు ఎందుకు అయ్యా స్వామి, నీ సంగతి నువ్వు చూసుకో, నీ మూతి నువ్వు గడుక్కో చాలు. వేరే వాడి మూతి గడగబోయావు అనుకో దుర్వాసన వస్తుంది. అసలు ఆ మహాకవులకి మంచి చెడు రెండు సమానంగా చూస్తారు తెలుసా. నిన్నెవరైనా తిట్టారనుకో బాధపడతావు, ప్రతీకార చర్య తీర్చుకోవాలనుకుంటావు. వాళ్ళు అలా కాదనమాట, రెండు మౌనంగానే స్వీకరణం. మౌనం అలంకారం, మౌనమే అలంకారంగా తీసుకుంటారు వాళ్ళు. నీలాగా తిరగబడరు వాళ్ళు, అమ్మవారిని నమ్ముకున్నటువంటి వాళ్ళు. కాబట్టి వాళ్ళ వాళ్ళకు ఉండేటువంటి సమస్యలు వాళ్ళకు ఉంటాయి, ఎన్నో సమస్యలు ఉంటాయి. ఒకటి రెండు మూడు వివాహాలు చేసుకుని వాడికి ఉండే సమస్యలు వాళ్ళకు ఉంటాయి. నీకెందుకు చెప్పు మధ్యలో. కాబట్టి దయచేసి నాకు ఎవరి మీద ఎటువంటి దురభిప్రాయము లేదు. సర్వమత సమ్మతమే నా మతం. నేను చదువుకున్నదే జిల్లెళ్ళమూడి అమ్మవారి ఆశ్రమంలో. అందరమ్మ అందరిల్లు అక్కడ. అక్కడ అన్ని మతాలు అన్ని కులాలు సమానమే అక్కడ. అటువంటి వాతావరణంలో పెరిగాను నేను. ఆరో తరగతి నుండి డిగ్రీ వరకు మహాతల్లి జిల్లెళ్ళమూడి అమ్మవారు అన్నం పెట్టి పోషించింది, రూపాయి కూడా ఖర్చు పెట్టలే.
మరి అటువంటి వాతావరణంలో ఉన్నటువంటి నాకు సర్వమత సమ్మతమే నా మతం అని అమ్మ చెప్పింది. వాటిని నేను కూడా స్వీకరిస్తుంటా. అన్ని మతాలు నాకు సమానమే. ఖురాను, బైబిలు, త్రిపిటకాలు అన్నీ చదువుతూనే ఉంటాను నేను. అన్ని మత గ్రంథాల గురించి కూడా తెలుసుకుంటూ ఉంటాం. కాబట్టి సూర్యచంద్రులు ఇద్దరూ కూడా అవసరమే సమాజం బతకాలి అంటే. ఒక మొక్క పెరగాలనుకోండి, దానికి సూర్యకాంతి ఎంత అవసరమో చంద్రకాంతి కూడా అంతే అవసరం. కాబట్టి మనలో ఉండేటువంటి అజ్ఞానం తొలగిపోవాలి అంటే గరికపాటి నరసింహారావు గారి యొక్క ఉపన్యాసాలు ఎంత అవసరమో చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు కూడా అంతే అవసరం. ఇద్దరూ గొప్పవాళ్ళే. ఇంకా చాగంటి కోటేశ్వరరావు గారు రామాయణ మహాభారత పురాణాల్లో ఉండే విషయాలన్నీ కూడా ఆయన పాపం ఆకలింపు చేసుకొని చెప్తున్నారు అజ్ఞానాన్ని పోగొట్టడానికి సమాజానికి. ఈయన సాక్షాత్ సరస్వతీ పుత్రుడు. ఎవరు? గరికపాటి నరసింహారావు గారు. ఎన్నో సమస్యలు, గద్దా పెద్దవైనా వటే అని ఒకడు సమస్య ఇచ్చాడు ఆయనకు. చూడండి, గద్దా పెద్దవైనా వటే అనే సమస్య ఇచ్చాడు. ఆయన ఎలా పూర్తి చేశాడో తెలుసా? అంభోజాసన కామినీచరణ సేవాయాత దివ్యదయారంభ ప్రాభ విద్వదాసు కవిత గ్రంథానుసంధాన వాక్ సంభూతోత్తమ కీర్తురవు కవుల లెక్కంజేయక నీవు ఈ ధ్వజస్తంభాగ్రంబున చేరినంతటనే గద్దా పెద్దవైనావటే. చూడండి ఎంత సమస్య పూర్తి చేశాడో. ఒక చిన్న గద్ద కరెంటు స్తంభం మీద కూర్చొని ఉంది. అది పాపం మిణుగుతూ ఉంది, నేను గొప్ప నేను గొప్ప అని. మాలాంటి సరస్వతీ పుత్రుని లెక్క చేయకుండా నువ్వు పైన కూర్చున్నంత మాత్రాన నువ్వు పెద్దవైనావా అని సమస్య. ఇలాంటి సమస్యలు ఎన్నో. పాలిమ్మని పంపే జనని జనకుని ఎక్కడ కొన్ తల్లి దగ్గర ఉంటాయా పాలు? తండ్రి దగ్గర ఉంటాయా? తల్లి దగ్గర ఉంటాయి. అక్షరాభ్యాసం రోజు తల్లి తండ్రి దగ్గరికి పంపించింది. ఒరే మీ నాన్న దగ్గర పోయి పాలు తాగిరారా అని. ఆయన దగ్గర పాలు ఉంటాయా? ఉండనే ఉన్నావు. గురువు గారు ఎలా పూర్తి చేశారు తెలుసా? బలపాలిమ్మని పంపే జనని జనకుని కడకొన్. అక్షరాభ్యాసం బలపాలు కావాలి. ఆయన తండ్రి కొంచెం దూరంగా ఉన్నాడు. ఒరే మీ నాన్న దగ్గరికి బలపాలు తెచ్చుకోరా అని చెప్పింది. ఇలాంటివి ఎన్నో సమస్యలు తన యొక్క మేధాశక్తి ద్వారా సరస్వతి కటాక్షం వల్ల పూర్తి చేసినటువంటి వాళ్ళు. ఆయనకి ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే, కుటుంబ సమస్యలు ఇటువంటివి ఉన్నట్లయితే ఆయనకి తెలుసు ఎలా తీర్చుకోవాలో. వాళ్ళ సమస్యలు వాళ్ళు తీర్చుకుంటారు. ఈరోజు యూట్యూబ్లో ఒకటి పెట్టాడు ఆయన గురించి, రెండో భార్య మూడో భార్య అనుకుంటూ మొన్న ఒకసారి పేపర్లో వేశారు. కాబట్టి దయచేసి మీరు సరస్వతీ పుత్రుల జోలి పోవాకండి, ప్రవచనకారుల జోలి పోవాకండి. అన్యాయాలు అక్రమాలు చేసి ప్రజాధనాన్ని నాశనం చేసేటువంటి వాళ్ళు ఈ లోకంలో చాలామంది ఉన్నారు. వాళ్ళ జోలి పో, వాళ్ళ జోలి మాత్రం పోవు. ఎందుకని వాళ్ళు తంతారు పట్టుకొని.
ఎవడైనా చంద్రుడు జోలి పోతాడో సూర్యుడు జోలి పోడు. ఎందుకని? ఈయన సూర్యకాంతి ఈ బాగలు కొడతాడనమాట. ఆయన చల్లటి పాపం వెన్నెలిచ్చేటువంటి వాడు. కాబట్టి దయచేసి మీరెవ్వరూ కూడా చాగంటి కోటేశ్వరరావు గారి జోలి కానీ గరికపాటి నరసింహారావు గారి జోలి కానీ పోవాకండి. పోతే ఎవరికి అంటే అది మీకే ప్రమాదం. ఖచ్చితంగా మీ జీవితంలో అనుభవిస్తారు మీరు. నేను చెప్పాను కదా, వాళ్ళకేమైనా కుటుంబ సమస్యలు ఇటువంటివి ఉన్నట్లయితే వాళ్ళకి తెలుసు వాళ్ళ సమస్యలు వాళ్ళు ఎలా, ఎంతోమంది సమస్యలు తీర్చేటువంటి వాళ్ళు వాళ్ళ సమస్యలు వాళ్ళు తీర్చుకోలేరా? పరిస్థితుల ప్రభావం వల్ల మనల్ని అలా పరిస్థితులు మారుస్తూ ఉంటాయి. ఆయనకి ఏ పరిస్థితి వచ్చిందో పాపం, కాబట్టి వాళ్ళు వాళ్ళు తీర్చుకోగలరు. కాబట్టి నువ్వేం తీర్చాల్సిన పనిలే, అసలు నీ సమస్యలే తీరుస్తాడు ఆయన. కాబట్టి అటువంటి సరస్వతీ పుత్రుల పాదధూళికి కూడా మీరే కాదు నేను కూడా చాలా నిదానికి. కాబట్టి ఒక్కసారి ఆలో ఆత్మ విమర్శ చేసుకోండి. ఎదుటివాడిని అనే ముందు నీ సంగతి నువ్వు చూసుకో ముందు ఒకసారి. ఎదుటివాడిని ఒకేళ్ళు చేసి ఎదవా అంటే నీ పక్కన నాలుగేళ్ళు చూపిస్తాను, నువ్వు ఎదవా పెద్ద ఎదవని. కాబట్టి ఒక దయచేసి వాళ్ళ జోలి ఎవ్వరూ కూడా పోకండి. గరికపాటికి సాటి గరికపాటి. అటువంటి వాళ్ళు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో జీవించాలని కోరుకోవాలి. మొన్న ఒకడు వాడు పేపర్లు వేశాడు, మూడు వేల ఉద్యోగం మూడు వేల రూపాయలతో ఉద్యోగం చేసే గరికపాటికి వంద కోట్ల రూపాయలు ఎలా వచ్చాయి? ఈవిడు పోయి లెక్క పెట్టాడు ఆయన దగ్గర వంద కోట్లు ఉన్నాయని. ఒకవేళ ఉన్నాయనుకో నీకెందుకు? నువ్వు కూడా ఆయనలాగా మరి సరస్వతి ఉపాసన చేసి కవితాశక్తిని సాధించి చూద్దాం, అది మాత్రం చేత కాదు. కాబట్టి ఏంటంటే మిత్రులారా, శ్రేయోభిలాషులారా, మీకు చెప్పేది ఏంటంటే సరస్వతీ పుత్రుల కవులు, పండితులు, మహాకవుల జోరి ఎవ్వరూ కూడా పోవద్దు. నిన్ను నీవు గౌరవించు, మీ తల్లిదండ్రులను నువ్వు గౌరవించుకో, మిగిలినటువంటి వాళ్ళను కూడా గౌరవించు. ఇది హిందూ సాంప్రదాయం. హిందూ మతం చాలా గొప్పది. మతాలన్నింటిలో మతం అంటే ఇక్కడ వేరే విషయం కాదు. ఇక్కడ మిగిలిన మత గ్రంథాల సారాంశం అంటే కూడా భగవద్గీత హిందువులో హిందూయిజం నుండే వచ్చాయి మిగిలినవన్నీ. అసలు మొట్టమొదటి ఏముందండి ఇక్కడ భారతదేశంలో? ఈ దేశమే హిందూ దేశం. కాబట్టి ఎదుటివాడి జోలి బొమ్మని ఎక్కడా కూడా చెప్పలేదన్నమాట. నిన్ను నీవు గౌరవించు, మిగిలిన వాటిని గౌరవించు. నీ మత గ్రంథాన్ని నువ్వు గౌరవించు, మిగిలినటువంటి వాటిని కూడా గౌరవి తెలుసుకోమనే చెప్పిందనమాట. అదే స్వామి వివేకానంద చికాగో సమావేశాల్లో కూడా చెప్పింది కూడా అదే. నా దేశంలో సంస్కృత భాష చాలా గొప్పది, ఆ భాషను నేను నేర్చుకున్నా, అందువల్ల మీ భాషలో మాట్లాడగలుగుతున్నాను అని చెప్పాడు మహానుభావుడు. అటువంటి సంస్కృత భాషని ఎందుకు ఎందుకు నేర్చుకోవాలి, ఎందుకు చదవాలి అనేటువంటి బడుద్దాయాలు చాలామంది ఉన్నారు ఇప్పుడున్నటువంటి వాళ్ళల్లో. ఇంటర్మీడియట్ వాళ్ళకి మార్కులే కదా ఉపయోగం అనేవాళ్ళు కొంతమంది.
అసలు నువ్వు ఆ భాషే లేకపోతే తల్లి తండ్రి గురువు దేవు అనేటువంటి అక్క చెల్లి అనే రక్త సంబంధాలు లేనే లేవు. సా సంస్కృతాఖ్య సుకృతైక లభ్య, పూర్వజన్మ సుకృతం చేత మహర్షుల యొక్క వాగమృతం ద్వారా మన వరకు వచ్చింది వేద భాష అయిన సంస్కృత భాష. అంటే ఆ భాషను గౌరవించుకోవాలి. ఆ భాషను చదువుకుని కవిత్వాలు రాసేటువంటి మహాకవులను పండితులను కూడా మనం గౌరవించుకోవాలి. వీళ్ళని మనం గౌరవించుకుంటేనే మనకు భృతి అనేటువంటి ఎటువంటి సందేహం లేదు. కాబట్టి మళ్ళీ చెప్తున్నా, గరికపాటికి సాటి గరికపాటే. కాబట్టి అటువంటి ప్రవచనకాలు ప్రవచనకారుల జోలి మాత్రం ఎవరు జోలి, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు నీ జోలి వస్తున్నారా? నీ జోలిలో ఏముందో వాళ్ళు చూస్తున్నారా వచ్చి? మరి వాళ్ళ జోలిలో ఏముందో నీకేం పని చెప్పు. వాళ్ళ వల్ల నీ సమాజం ఎంతో బాగుపడుతున్నది. ఎంతోమంది దుర్మార్గులు మంచి వాళ్ళు మారారు గరికపాటి వల్ల. చూడండి పాపం ఎంత మంచి ప్రజాసేవ చేస్తున్నాడు వేమన వేమారెడ్డి లాగా ప్రజాసేవ చేస్తున్నాడు ఆయన. అటువంటి వాడికి పివి నరసింహ పివి నరసింహారావు కంటే నువ్వు గొప్పవాడివా? మన భారత ప్రధాని పివి నరసింహారావు గారు నరేంద్ర మోడీ గారి కంటే గొప్పవాడివా? అమిత్ షా కంటే గొప్పవాడివా? నారా చంద్రబాబు నాయుడు కంటే గొప్పవాడివా? రాజశేఖర్ రెడ్డి కంటే గొప్పవాడివా నువ్వు? ఒకసారి ఆలోచించుకో. వీళ్ళందరూ కూడా పాపం ఆయన గౌరవిస్తున్నారు, వాళ్ళకి తెలియదా? మరి ఎందుకని గౌరవిస్తారు? గండపెండేరాలు తొడిగారు చాగంటి వారికి, గరికపాటి వారికి. వాళ్ళ ఇంట్లో ఏదైనా కొత్త ఎవరైనా కొత్తగా ఎవరైనా వస్త్రాలు కానీ ఏమైనా వచ్చినట్లయితే అంతకుముందు ఇచ్చినటువంటి ఉన్నాయి చూడండి, అవి మొత్తం కూడా ఆయన పేదవాళ్ళకు దానం చేస్తున్నాడు గరికపాటి వారు, చాగంటి వారు కూడా. మరి నువ్వు చేయగలవా? నువ్వు చెయ్యవు, ఒకరిని చెయ్యనీయవు. అధోముఖస్యాపి కృతస్య వక్రే నాథశిఖాయాంతి కదాచి దేవా. నువ్వు వాళ్ళని విమర్శించినా విమర్శించకపోయినా వాళ్ళు మాత్రం రెండింటినీ సమానంగా చూస్తారు. మహాపండితుల కవుల యొక్క లక్షణమే అది. నీ లక్షణం తిడితే బాధపడతావు, ఏడుస్తావు, కొడితే మళ్ళీ కొడతావు, పొగిడితేనే అబ్బా నాన్నంటే పోడలేరు మళ్ళీ ఆనందపడతావు. కాబట్టి మిత్రులారా, సరస్వతీ పుత్రుల జోలి పోవాకండి. ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోండి, కుల సంఘాలు కుల సంఘాలు అందరికీ ఉన్నాయి. నువ్వు అనుకుంటున్నావేమో, ఆయనకు కూడా ఉండి ఆల్ ఇండియా బ్రాహ్మిన్స్ అసోసియేషన్ ఉంది. ఈసారి ఎవరైనా నరసింహారావు గారి జోలు కానీ, చాగంటి వారి జోలు కానీ, వచ్చిన దేవాలయాల జోలి కానీ, దేవాలయాలు ధ్వంసం చేస్తున్నారు చాలామంది, వాటి జోలు కానీ వచ్చినట్లయితే మొత్తం ఆల్ ఇండియా బ్రాహ్మిన్స్ అసోసియేషన్ మొత్తం ఒకటవుతుంది, ఇబ్బంది పడ. కాబట్టి ఆయన వెనకాల ఎవ్వరు లేరని అనుకోవద్దు. ఇది కూడా ఇది కూడా ఎందుకంటే శ్రీరాముడు కృష్ణుడు చేతకాకనా వాళ్ళు. రావణ సంహారం అప్పుడు ఆయుధాలు ధరించాడు శ్రీరాముడు, కౌరవులను చంపాల్సి వచ్చినప్పుడు ఆయుధాలు ధరించాల్సి వచ్చింది ఆయన కృష్ణుడు. ఎందువల్ల వాళ్ళ చేతకాకనా మౌనంగా చేయలేక కాదు, అవసరమైతే ఆయుధాలు తప్పమన్నమాట. కాబట్టి ఎవరిని విమర్శించొద్దు, ఎవరి జోలి మీరు పోవద్దు. చేతనైతే నలుగురు సహాయం చెయ్యి. నీ వల్ల ఎంతమంది బాగుపడ్డారు, ఎంతమందిని నువ్వు సహాయం చేశావు అనేది ఒకసారి ఆలోచించుకో. కాబట్టి అటువంటి సరస్వతీ పుత్రుల జోలి పోవాకండి. పోయినట్లయితే అది ఎవరికి అంటే మీకే ప్రమాదం. ఈసారి మళ్ళీ పేపర్లలో కానీ యూట్యూబులలో కానీ ఆయన గురించి వాళ్ళ గురించి వచ్చినట్లయితే మాత్రం ఆల్ ఇండియా బ్రాహ్మిన్స్ అసోసియేషన్ సంఘం అనేది ఒకటి ఉంది. అందరూ ఒకటవుతారు, ఇబ్బంది పడతారు. ధర్నాలు చేసి ఎంత గందరగోళం చేంజ్ చేస్తారు, మళ్ళీ ఎక్కడ పడితే అరెస్టులు, గందరగోళాలు. కాబట్టి మనం ఎదుటి వాళ్ళని విమర్శించకూడదు అని ఆలోచించుకొని ఆత్మరక్షత రక్షత, నిన్ను నీవు రక్షించుకో చాలు. చెప్పాను కదా, నీ మూతి నువ్వు కడుక్కో, ఎదుటివాడి మూతితో నీకేం పని? దుర్వాసన వచ్చిందని ఏడవటం దేనికి, నువ్వు మళ్ళీ వాళ్ళ నోట్లో ఏలు పెట్టడం దేనికి, ఏడవటం దేనికి? కాబట్టి సరస్వతీ పుత్రుల జోలి ఎవ్వరూ కూడా పోవద్దును మళ్ళీ ఒకసారి మీకు సవినయంగా తెలియజేస్తూ ఈ యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్సుమాంజలు తెలియచేస్తూ మమ్మల్ని ఆదరిస్తూ ఉన్న మీ అందరికీ కూడా శతకోటి వందనాలు తెలియజేస్తున్నాను. Please subscribe our channel. మన వీడియోల్ని చెప్పాను కదా, సాయంత్రం అన్నం నిద్రపోయేటప్పుడు కానీ లేదా ఉదయాన్నే ఆరింటప్పుడు కానీ చూడండి, తప్పనిసరిగా మీలో అజ్ఞానం అనేది తొలగిపోయి జ్ఞాన జ్యోతి అనేటువంటి వెలుగుతుంది. ఈ మధ్యలో మధ్యాహ్నం పూట ఏదైనా పని ఉన్నప్పుడు ఇట్లాంటప్పుడు చూస్తే ఏం ఉపయోగం ఏం లేదు, నాకు ఉపయోగం లేదు, నీకు ఉపయోగం లేదు. యూట్యూబ్ పెట్టుకోవడం ప్రధాన ఉద్దేశం అదే, నాకు తెలిసినటువంటి విషయాలు మీ అందరికీ కూడా తెలియజేయడం. అంతటి ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. నమస్తే. ఈసారి సరస్వతి పుత్రుల జోలి ఎవరూ కూడా పోవద్దు అని సవినయంగా మనవి చేస్తూ ఇంతటితో విరమిస్తున్నాం. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ ఇంకో ప్రముఖుల గురించి చెప్పుకుందాం. నమస్తే.